ఏ స్వామిని దర్శిస్తే మనకు సకల సౌఖ్యాలు దొరుకుతాయో, ఏ స్వామి పేరు చెబితే సర్వపాపాలు హరించిపోతాయో అటువంటి పరమ భావన స్వామివారు ఏడు వారాల వెంకటేశ్వర స్వామిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ సమీపంలో జాతీయ రహదారి తుని ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఏడు వారాల వెంకటేశ్వర స్వామివారిగా పేరుగాంచారు. నిజానికి ఇక్కడ స్వామివారిని ఏడు వారాలు దర్శిస్తూ ఉంటారు. ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ ఒకెత్తు, స్వామివారి వార్షిక కళ్యాణం ఒకెత్తు. ఇక్కడ కళ్యాణంలో దంపతుల సమేతంగా భక్తులు పెద్ద ఎత్తున స్వామివారికి ఎదురుగా కూర్చుని స్వయంగా కళ్యాణాన్ని వారు సైతం నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. ఇలా కళ్యాణంలో పాల్గొన్న దంపతులను స్వామి ఖచ్చితంగా కటాక్షిస్తారని ఒక గొప్ప విశ్వాసంతో గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ కళ్యాణం అత్యంత ఆధ్యాత్మిక పరంగా నిర్వహిస్తున్నారు. జగ్గంపేట మండలానికి సంబంధించి తాళూరు జియర్ మఠం శ్రీ శ్రీ పొడుగు ప్రసాద్ ఆచార్యుల స్వామివారి నేతృత్వంలో ఈ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఏడాది కళ్యాణ మహోత్సవం సైతం కమనీయంగా వేలాది భక్తజనుల సమక్షంలో గోవిందనామాల నడుమ ఈ కార్యక్రమం ఆద్యంతం రమణీయంగా జరిగింది. ఒకసారి వీక్షిందాం.
ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఏడు వారాల వెంకటేశ్వర స్వామి ఆలయం కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. ఇక్కడ పంచమ వార్షికోత్సవం జరిగింది. అభిషేక నిన్న అభిషేకార్చనలు, కళ్యాణం, అలంకరణ చాలా బాగా జరిగింది. ఐదు వేల మంది జనం వచ్చి వీక్షించారు. జంటలు యాభై మంది జంటలు కళ్యాణంలో కూర్చోవడం జరిగింది. ఇక్కడ ఏడు వారాల వెంకటేశ్వర స్వామి మనకి చాలా విశిష్టత. ఏడు వారాలు దర్శించుకున్న వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి. ప్రతి సంవత్సరం పాల్గొన బహుళ ఏకాదశి రోజు కళ్యాణం జరుగుతుంది.
గోవిందా గోవిందా. ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి ప్రతి వారం మేము ఇక్కడ భజన ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రతి ఊరిని చూస్తున్నారు, అన్నదానం చేస్తున్నాం, ప్రతి వారం అన్నదానం చేస్తున్నాం. అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, మ్యారేజ్ అవ్వలేని మ్యారేజ్, ఆరోగ్యం బాగాని ఆరోగ్యం. ఈ స్వామివారి ఈ ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేము దీపం అది వెలిగించి కొద్ది రోజులు వదిలేస్తే గోవిందనామాలు గట్రా చదివి అన్నీ చేసి ఆ తర్వాత కమిటీ నెంబర్ ఏర్పరచుకుని భజన పెట్టి అన్నదానం ప్రతి వారం అన్నదానం చేస్తున్నామండి. కళ్యాణ్ కళ్యాణం ఈ సంవత్సరం కళ్యాణం అతి వైభవంగా జరిగిందండి. భక్తులందరూ యాభై యాభై జంటలు కళ్యాణం జరిగిందండి.
విన్నారుగా ఇక్కడ భక్తులు సేవకులు ఏ విధంగా పేర్కొంటున్నారు. ప్రధానంగా సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి వివాహం, సమస్యల రీత్యా వచ్చి స్వామి ఇవి మా సమస్యలంటే తప్పక నెరవేరుతాయని భక్తులు ప్రగాఢ విశ్వాసం చెబుతున్నారు. ఈ కళ్యాణ మహోత్సవానికి సంబంధించి శ్రీమాన్ పొడుగు వెంకట సత్యనారాయణ ప్రసాద్ ఆచార్యులు స్వామివారి నేతృత్వంలో అత్యంత ఘనంగా జరిగింది. ఇక ఆదివారంతో ఈ కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా ముగుస్తాయని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు.